కొత్తపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కొత్తపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రౌతు ఈశ్వరరావు గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అహించే ఆయుధంగా పోరాడి మనకు స్వతంత్రం సాధించారని, గ్రామాల అభివృద్ధి దేశానికి పట్టుకొమ్మలని, గాంధీజీ దేశానికి సేవలు సేవలను కొనియాడారు.
అక్టోబర్ రెండు గాంధీ జయంతి సందర్భంగా కొత్తపేట నియోజకవర్గంలోని రావులపాలెం గ్రామంలో కాంగ్రెస్ కార్యాలయం నందు గాంధీ జయంతి వేడుకలు ఆ, చ- అద్భుతంగా జరిగినాయి. ఈ సందర్భంగా నేను కొత్తపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఈ కార్యక్రమాన్ని జరపడం నాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. గాంధీ గారు మనకి స్వతంత్రం తెచ్చి మన ఆ ఆంగ్లేయుల్ని ఆంధ్ర మన దేశం నుండి తరిమి స్వతంత్రం తెచ్చిన సందర్భంగా మనకు ఆయన ఎన్నో ఆంధ్ర దే- దేశానికి ఎన్నో ఎనలేని సేవలు చేశారు. ఆ సందర్భంగా మనం గుర్తు తెచ్చుకుంటూ ఆయన జయంతి వేడుకలు మనము ఈ శుభ సందర్భంగా మనం జయంతి వేడుకలు మన రావులపాలెంలో జరుపుకుంటూ, నేను ఆ, ఇన్ఛార్జిగా కొత్తపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా నియోజకవర్గంలో జరపడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ రెండవ తారీఖున గాంధీ జయంతి ఆ, జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కార్యకర్తల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.